అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, సామాన్యులకు కేంద్రం మరో శుభవార్త, నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మధ్యతరగతి ప్రజలకు తీపి కబురు చెప్పారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. మన దేశంలో నిర్దిష్ట ఆదాయాన్ని మించితే ఆదాయ పన్ను చట్టం ప్రకారం ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఇక ప్రస్తుతం మన దేశంలో రెండు పన్ను విధానాలు అమలవుతున్నాయి. పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానం. రెండింటిని అమలు చేస్తున్న కేంద్రం కొత్త పన్ను విధానంలో పన్ను చెల్లింపుదారులను ఆకర్షించడం కోసం అనేక బెనిఫిట్స్ను కూడా అందిస్తుంది. ఇక పాత పన్ను విధానంలో పన్ను రేట్లు యథాతథంగా ఉంచుతున్న కేంద్రం కొత్త పన్ను విధానాలు మాత్రం ట్యాక్స్ స్లాబులను కుదించింది. ఇక పాత పన్ను విధానంతో పోలిస్తే కొత్త పన్ను విధానంలోనే ఎక్కువ పన్ను తగ్గించుకునే వెసులుబాటును కల్పించింది కేంద్రం. ఇక తాజాగా మరోమారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పన్ను విధానంపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ కీలక వ్యాఖ్యల ద్వారా ఆమె మధ్యతరగతి వారికి శుభవార్త చెప్పారు. భవిష్యత్తులో పన్ను రేట్లు తగ్గిస్తారా అని అడిగిన ప్రశ్నకు బదులిచ్చిన నిర్మలా సీతారామన్ ఆదాయ పన్నును సరళీకృతం చేయడంతో పాటు దానిని తగ్గించడానికి తాము నిరంతరం కృషి చేస్తున్నామని వెల్లడించారు. ఈ క్రమంలోనే ఇటీవల కాలంలో కొన్ని కీలక మార్పులు చేసినట్టుగా కూడా ఆమె పేర్కొన్నారు. ఇక భవిష్యత్తులో మరింత మెరుగ్గా కొత్త పన్ను విధానాన్ని తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. తాము 2019 నుంచి ప్రత్యక్ష పన్నులను సరళీకృతం చేసేందుకు ప్రయత్నిస్తున్నామని, ప్రజలపైన భారాన్ని తగ్గించడం కోసమే కొత్త ట్యాక్స్ విధానాన్ని తీసుకొచ్చామని నిర్మలా సీతారామన్ చెప్పారు. ఇక 2024 బడ్జెట్ సమయంలో మధ్యతరగతి వారికి ఉపశమనం కలిగించేలా పన్ను రేట్లు కుదించామని గుర్తు చేశారు. ఇక తాము తీసుకున్న చర్యల ఫలితంగా ఇప్పటి వరకు కొత్త పన్ను విధానంలోకి 75% మంది చెల్లింపుదారులు మారారని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. ఇక 7,75,000 వరకు ఆదాయం పైన నూతన పన్ను విధానంలో ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదని, అదే పాత పన్ను విధానంలో అయితే 5 లక్షలు దాటితే ట్యాక్స్ చెల్లించాలని పేర్కొన్నారు. ఇక జీఎస్టీకి సంబంధించి కూడా కీలక పన్ను రేట్లు తగ్గించే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని నిర్మలా సీతారామన్ ప్రకటన చేశారు.